శ్రీ నిర్మలానంద నిరామయం నిత్యం శరణ సేవ జపం సదా హృదం ప్రదీపం శ్రీ రౌతు వంశాబ్ది చంద్రం శ్రీమతి విమలా మనసూయమ్మ సమేత నిర్మల నిజానంద రౌతు రామకృష్ణ స్వామి సద్గురు చరణం భజే. మద్గురుదేవులైన నిర్మల నిజానంద రౌతు రామకృష్ణ స్వామికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందు ఆసీనులైనటువంటి మదాత్మ ప్రియాతి ప్రియమైన సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక శిరస్సాష్టాంగ దండ ప్రమాణములు అర్పిస్తూ, మరి
సరే కానీ కానీ అటు చూడు.
ఈ సిద్ధాంతము అచల సిద్ధాంతము అంటున్నారు. అచలము అంటే కదలికి లేనటువంటిది అని పెద్దలు చెప్తున్నారు. అయితే ఈ అచల సిద్ధాంతం అనేది శ్రీ దక్షిణామూర్తి దగ్గర నుంచి మనకు వచ్చిందని చెప్పేసి మనకు పూర్వ గ్రంథాలు, పూర్వ పెద్దలు మనకు చెప్తూనే ఉన్నారు. అయితే దక్షిణామూర్తి దగ్గర నుంచి వచ్చింది కదా, దక్షిణామూర్తి దగ్గరకు ముందే ఎవరు ఎవరు ఎక్కడి నుండి వచ్చింది, దక్షిణామూర్తి దగ్గరికి ఎలాగ గ్రహించవలసి వచ్చింది అనేది చాలామందికి ఈ అనుమానం ఉన్నది. దక్షిణామూర్తి తన జ్ఞానాన్నే గురువుగా చేసుకుని, తన అంతఃకరణ చతుష్టయాన్నే శిష్యుడుగా చేసుకుని తన మట్టుకు తానే విచారణ చేశాడు. సనకడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్ జాతనుడు అని చెప్పేసి నలుగురు, అవే అంతఃకరణ చతుష్టయములు. వాళ్ళు కింద కూర్చున్నట్టు తన జ్ఞానాన్నే అతను ఒక ఆయుధముగా చేసుకొని దాన్నే గురువుగా భావించి తనలో తాను అంతర్మదనము పొంది వచ్చినదే ఈ బోధ. ఈ సృష్టి ఆరంభము నుండి దక్షిణామూర్తికి ముందు మరి ఇంకో ఈ బోధ లేదు. దక్షిణామూర్తి దగ్గర నుండి ఇది వచ్చి సూక్ష్మముగా విష్ణుమూర్తి అక్కప్పుడు ఆ టైంకి వచ్చారు. విష్ణుమూర్తికి దక్షిణామూర్తికి సంభాషణ జరగకుండా విష్ణుమూర్తి సూక్ష్మగ్రహి జ్ఞాని కాబట్టి చిన్ముద్ర ధరించి ఆ మహనీయుడు దక్షిణముఖము అభిముఖముగా కూర్చొని ఏం చేస్తున్నాడని చెప్పేసి ఆయనతో మాట్లాడకుండా ఇది గ్రహించాడని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. ఈ మూ మూడు వేళ్ళు క్రిందకు వదిలి ఈ చూపుడు వేలు అనేది ఈ అంగుష్టం బొటన వేలుకి తగిలించి మూడు గుణాలు కిందకు వదిలి ఈ జీవుడు అనేది ఈ బ్రహ్మములో ఐక్యము చేసి అప్పుడు పరిపూర్ణ ఏదైతే ఈ సృష్టికి ఇప్పుడు ఆయన పెద్ద అధ్యక్షులు వారు చెప్పారు, ఏదది పంతొమ్మిదో గంధార్థం, వేదాలు ఉపనిషత్తులు అవన్నీ సారాంశం మదించగా ఏదైతే తేలిందో ఆ తేలిన సారాంశమే పరిపూర్ణ బోధ అని చెప్తున్నారు. కానీ ఆ పరిపూర్ణ బోధ వేదాలు పుట్టక ముందే మనకు దక్షిణామూర్తి ఇచ్చి ఇచ్చారు.
దక్షిణామూర్తుడు దొర్లుకుంటూ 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 స్వాగురు పరమ గురు పరమేష్టి గురు వరకు ఈ బోధ వచ్చింది. ఈ బోధ వచ్చిన తర్వాత దీన్ని ఇప్పుడు ప్రస్తుతానికి ఈ సిద్ధాంతాన్ని ధృవీకరించిన వాళ్ళు బృహద్వాసిష్ట సిద్ధాంతాన్ని శివరామ దీక్షితులు ధృవీకరించారు. సిద్ధాంతాన్ని స్టాంప్ వేసి వదిలినారు, దీనికి మించింది ఇంకొకటి లేదు అని చెప్పేసి. దాన్ని వాళ్ళిద్దరు గురువులు శిష్యులు ఎవరు? పరశురామ నరసింహదాసు, పరశురామ సీతారామ స్వామి, భాగవత కృష్ణప్రభు, వీళ్ళిద్దరూ బాగా ఆలోచించి ఇది వచనముగా ఉంది, దీక్షతీయం అనేది ఎన్నిసార్లు చదివినా అర్థం కావడం లేదు. ఇప్పుడు ఎంతమందికి దీక్షతీయం గురించి పూర్తిగా తెలిసిన చేయలేత్తమంటే ఇద్దరో ముగ్గురు ఎత్తుతారు. అంటే ఏంటి అర్థము? మనం చూడటం లేదు ఆ గ్రంథము, చూసినా మనకు అర్థం కావడం లేదు. ప్రతి పేజీలో మూలము లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు. కోటి మాటలకి ఇదే జ్ఞాపకం అని చెప్తున్నారు. అన్నీ నిరసన చేసే ఉంటున్నారు. అహంకార కుల నిరసనము అన్నీ నిరసనే. అయితే వీళ్ళిద్దరూ గురు శిష్యులు బాగా ఆలోచించి ఏం చేశారంటే, ఈ పద్ధతిగా వెళ్తే ఇది మన ఈ బోధ మనకు అబ్బదు, మనం పాట రూపముగా కందార్థ దరువుల రూపముగా మనం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇద్దరూ అనుకుని ఒకరు పిపీలక మార్గము, ఒకరు విహంగ మార్గము, రెండు మార్గాలు ఎంచుకున్నారు. పిపీలకం అంటే చీమ, విహంగం అంటే పక్షి. చీమ మార్గాన్ని భద్రాది రామశతకం అంటారు, పక్షి మార్గమే కందార్థ దరువులు అంటారు. ఆయన ఏం చెప్పాడు? కింద నుంచి స్టార్టింగ్ నుంచి సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ, అంటి అంటల లక్షణము, మల మలత్రయాలు, ఈసనాత్రయాలు, వాసనాత్రయాలు, తాపత్రయాలు, మత అన్ని రకాలు చెప్పాడు. అష్టమతాలు, పంచకోశాలు, పంచభూతాల గురించి వివరించారు. కానీ కృష్ణప్రభు ఎగిరుకొని వెళ్ళాడు కదా, జనులారా జనన మరణాలు ఎలాగైతే పోవాలో గురువు దగ్గరకు వచ్చి తెలుసుకోండి అని చెప్పేసి ఏ గురువుకు ప్రార్థించలేదు, ఏ దేవతా విగ్రహానికి మొక్కలేదు, ఏమీ చేయకుండా ఎత్తుకోవడమే జనులారా జనన మరణముల్ తొలగుంద్రోయిజాలు లక్షణయుతమై చావు పుట్టుకలు లేనటువంటి ఒక స్థితి ఉంది. ఆ స్థితిని తెలుసుకోవాలంటే గురువుగా ఆశ్రయించండి అని చెబుతూ ఇరవై ఏడు అక్షరాల మీద అతను కందార్థాలు రాశారు. రెండు వందల తొంభై రెండు కందార్థాలు రాశారు. ఇరవై రెండు అధ్యాయాలు పెట్టారు. మేము మొన్ననే అక్షరాల మీద అధ్యాయాల మీద అవగాహన సదస్సు పెట్టాము. ఇందులో ఉన్న కొంతమంది పెద్దలు కూడా దానిలో పాల్గొన్నారు. చాలా చక్కగా కృష్ణప్రభు ఏ ఏ అధ్యాయాలు రాశారు, ఎలాగ రాశారు అది కూడా మనం విచారణ చేయండి. ఇంటికాడ కూర్చొని ఒక అధ్యాయం ముందు ఒక అధ్యాయం తర్వాత ఎందుకు పెట్టారు? ఇప్పుడు అచల లక్షణం అన్నారు. అచల లక్షణానికి ముందు గురు శిష్య ఏదది సభా విజ్ఞాపన అన్నారు. సభా విజ్ఞాపన తర్వాత గురు శిష్య అన్యోన్య దర్శనం అన్నారు. గురు శిష్య అన్యోన్యం తర్వాత అచల లక్షణము, తర్వాత ఎరుక లక్షణము, ఎరుక ఉత్పత్తి లక్షణము, ఎరుకను విడిపించుట, మతాల లక్షణము, పరిపూర్ణ బోధ, గురుమంత్ర ప్రతాపము, బోధ దృఢీకరణ లక్షణము, బోధ స్థితి పురుష లక్షణము, భద్రాద్యంకితము, గురుని లక్షణము, శిష్యుని లక్షణము, గురు శిష్య ఉభయ లక్షణము, గురుదత్త అభయ లక్షణము, సుజన లక్షణము, కుజన లక్షణము, గ్రంథ శిష్య విజ్ఞాపన, గ్రంథ సంపూర్తి, గ్రంథ సమాప్తి.
ఇవి ఇరవై రెండు అధ్యాయాలు. అందులో ఎందుకు ఒక్కొక్క అధ్యాయం పక్కన ఒక్కొక్క అధ్యాయం పెట్టారు అది ఒకసారి విచారణ మీరు చేయండి. ఏమి శిష్య విజ్ఞాపన రెండోది అధ్యాయం పెట్టచ్చు కదా. ఇప్పుడు సభా విజ్ఞాపన తర్వాత శిష్య శిష్య విజ్ఞాపన ఇరవై ఒక అధ్యాయం పెట్టారు, అది రెండో అధ్యాయంగా పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదు? ఒకసారి మనము వరుస అంతే నెంబర్ వైజ్గా చదివితే మనకు అర్థమవుతుంది, అప్పుడే బోధ అర్థమవుద్ది. ఎక్కడెక్కడ కందార్థాలు ఇప్పుడు అంటే నేను పెద్దలకి క్షమించండి, నాకేం అనకండి. ఒక బోధ విధి విధానము అనేది ఒకటి ఉన్నది, అతను పొందుపరుచున్నాడు. మనం ఏ కందార్థాలు చెప్పినా కందార్థం పక్కన కందార్థం చెప్తే అర్థమవుతుంది, ఒక అధ్యాయం పక్కన అధ్యాయం చెప్తే అర్థమవుద్ది. జనులారా జనన మనస అని మొదట కందార్థం పెట్టేసి ఎరుక నెరుంగని బయలులో గురుడని శిష్యుండని వారి గొడవలు ఈకేటంటే మనకి ఏం అర్థమవుతుంది? అది ఎక్కడైనా అలా కందార్థం ఆరూఢ అతీత భావజ్ఞాని స్థితికి వెళ్తేనే ఆ కందార్థం వాడాల. అభ్యాసంలో ఉండేటప్పుడు ఆ కందార్థం వాడకూడదు. అలాగే నేను రెండు కందార్థాలు చెప్పేసి ముగించుకుంటాను. గురువు గారు ఏం చెప్పాడంటే గురుని లక్షణము, శిష్యుని లక్షణము, గురు శిష్య ఉభయ లక్షణం అని మూడు అధ్యాయాలు గురుండి.
ఒక కంద ఇప్పుడే ఏడు నిమిషాలు అయి
రైట్. బయలెరుకలు
ఏడు నిమిషాలు అయిపోయింది.
రైట్. గురుని లక్షణంలో గురువు చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడంటే బయలెరుకలు శిష్యునకు దయతో గురుడెరుక చేసి తరువాత సందేహమేమి లేకను ఎరుకను నయముగా విడిపించు గురుడు నయశాలిగాడా, నీ మదికిది నాటేనా లేదా. భయ భక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేసితే జయమందెదు. జయమంటే ఏమిటి? జన్మరాహిత్య స్థితి. జయమంటే ఇక్కడ ఎవరితోటో దెబ్బలాటలోకి వెళ్ళి మనం గెలిచినామనే జయం కాదు. ఎప్పుడైతే భయ భక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేస్తావో అప్పుడే బయలంటే ఏమిటో ఎరుకంటే ఏమిటో తెలియబడతాయి. ఆ బయలెరుకలు బాగా గురువు చెప్తాడు. మనకు మొదటే చెప్పేశారు మొదలైజనం అని చెప్పేసి, కానీ అది కాదు. ఎరుకను క్షుణ్ణంగా ఇప్పుడు అందరూ చెప్తున్నారు, నిన్ను నువ్వు తెలుసుకో ముందు. అధ్యక్షులు వారు మొట్టమొదటి అదే చెప్పారు, నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకున్న తర్వాత ఆ పైన ఉన్నది ఏదో తెలియబడుతుంది. ఇప్పుడు కందార్థాలు బాగా సవకైపోయి అందరూ కందార్థాలు నేర్చి కందార్థాల్లో ఉన్న భావాన్ని ఎంతో కొంత తెలుసుకొని చెప్తున్నారు. కానీ గురు సేవా తత్పరులైతేనే వాళ్ళకే ఇది తెలియబడుతుంది అని చెప్తున్నారు. అందుకే బయలెరుకలు శిష్యునకును దయతో గురుడెరుక చేసి తరువాతను, ఈ రెండు తెలిసింది. సందేహమేమి లేక ఎరుకను నయముగా ఎలిపించు గురుడు. అప్పుడు ఎరుక గురుడు బాగా విడిపిస్తాడు. నాయన అది మలత్రయాలంటే ఏంటి, ఏసనాత్ర భద్రాద్రి శతకం చదివితే మనకు తెలుస్తుంది ఎన్ని త్రయాలు ఉన్నాయో, ఏ ఏ త్రయాలు ఉన్నాయో, ఆ తొంభై ఆరు తత్వాలతో కూడుకున్న ఈ దేహం ఎలా విడిచిపెట్టాలో, ఈ దేహంలో ఉన్న దేహిని ఎలా తెలుసుకోవాలో, దేహీ దేహములు కానిది ఏదైతే ఉందో దాన్ని తెలుసుకుంటే నీకు జన్మరాహిత్య స్థితి కలుగుతుందని చెప్పేసి మనకి పెద్దలు చెప్పున్నారు. ఆ పెద్దల వాక్యాన్ని మనం పరిపాలిస్తూ మనం కూడా ఆ విధంగా నడిచి వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజ్కి జై.